మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీ 1వ వార్డు రాయల్ ఫోర్ట్ హోమ్స్ కల్చర్ అసోసియేషన్ colony community హాల్లో పోలీసులు అవగాహన సదస్సు నిర్వహించారు. దీనిలో భాగంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. మొబైల్ ఫోన్లో లింకులు, అలానే ఫోన్ ద్వారా డిజిటల్ అరెస్ట్ అని బెదిరింపులకు పాల్పడి పైసల వసూలుకు పాల్పడుతున్నారని, ఇటువంటి మోసాలని నమ్మవద్దని, ఒకవేళ ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకున్న వారు 1930కు ఫోన్ చేయవలసిందిగా పోలీసులు తెలిపారు. అదేవిధంగా సంక్రాంతి సెలవుల్లో ఊర్లకు వెళ్లేవారు ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు గానీ లేదా గేట్లకు బీరువాలకు డిజిటల్ తాళాలు అమర్చుకోవాల్సిందిగా తెలిపారు.
మీరు అక్కడే ఉండాలి అని చెప్పి మిమ్మల్ని ఎక్కడ కదలనీయకుండా చేస్తారు. డిజిటల్ అరెస్ట్ అట్లాంటివి ఏవి కూడా ఉండవు. చట్టంలో డిజిటల్ అరెస్ట్ అనేదే లేదు ఎక్కడ కూడా. అరెస్ట్ అంటే ఏంటంటే పోలీసు వాళ్ళు వచ్చి నిన్ను నీ మీద చేయేసి బాబు నీ మీద కేసు ఎందుకు తీసుకోబోతున్నావు అని చెప్తే తప్ప నీకు డిజిటల్ అరెస్ట్ అనేది ఏడ లేదు. అరెస్ట్ అనే పవర్ ఓన్లీ పోలీస్కే ఉంటుంది. ఎవరు పడితే వాడు నువ్వు అరెస్ట్ చేస్తావు, మీకు అరెస్ట్ చేస్తావు అంటే అరెస్ట్ చేయడానికి ఎవరు పడితే వాళ్ళకి ఉండదు. కాబట్టి అరెస్ట్ అనే పదానికి ఏంటంటే నేను టచ్ చేసి బాబు నీ మీద కేసు అయింది, పలానా కేసు అయింది, మేము తీసుకోబోతున్నాము అనేది చెప్పేదే అరెస్ట్ అంటే. కానీ డిజిటల్ అరెస్ట్ వేరే వేరే అరెస్ట్ అయితే లేదు చట్టంలో.
నేను నాకు మా అబ్బాయి మర్చినాడు, 20,000 మా నాన్న వచ్చినాడు. నేను కూడా మర్చినప్పుడు
1 అవర్ టైం, 1 అవర్లోనే అతనికి ట్రీట్మెంట్ ఇప్పించాలి. 1 అవర్ టైంలో ట్రీట్మెంట్ ఇప్పించకపోతే అతనికి సీరియస్ కండిషన్ ఉంటుంది. ఎందుకంటే యాక్సిడెంట్ అయినప్పుడు అతను కింద పడిపోతాడు. కింద పడినప్పుడు హెడ్కి ఇంజూరీ తగులుతుంది. హెడ్ ఇంజూరీ అయినప్పుడు అతనికి ట్రీట్మెంట్ ఇన్ టైంలో తీసుకోకపోతే అతని యొక్క బ్లడ్ క్లాట్ అయిపోతుంది.
ఇప్పుడు అందుబాటులో గవర్నమెంట్ హాస్పిటల్ లేదనుకో, ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోవచ్చు కరెక్టే.
తీసుకోపోవచ్చు.
ఆ టైంలో కూడా ఒక 50,000 కడతారు సార్. ఆ టైంలో అప్పుడు ఏదో 5-10 వేలు కడతారు కావచ్చు. అది
అతనికి హాస్పిటల్లో డాక్టరు ఎవరైనా పేషెంట్ తీసుకొని వచ్చినాడు అంటే అతనికి ట్రీట్మెంట్ చేయాల్సినది ఎవరిదైనా బాధ్యత, డాక్టర్ బాధ్యత. నేను చెయ్యను, నువ్వు డబ్బులు కడితేనే చేస్తా అని నిరాకరిస్తే మాత్రం అతని మీద పిటిషన్ ఇస్తే కూడా కేసు కడతారు. అంతే అని నేను నువ్వు డబ్బులు కడితేనే ట్రీట్మెంట్ చేస్తా అనే దానికి ఎవరికి లేదు. ప్రతి డాక్టర్ కూడా ఖచ్చితంగా పేషెంట్ వచ్చిందంటే అతనికి ట్రీట్మెంట్ చేయాల్సిందే. ఎస్పెషల్గా యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ కాల్ వచ్చిందంటే ఇమీడియట్గా మాకు ఫోన్ వచ్చేస్తారు. ఎమ్మటే ఇమీడియట్గా హాస్పిటల్ వాళ్ళు పోలీస్ స్టేషన్, ఎక్కడ పోలీస్ స్టేషన్ కనుక్కొని మా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మా వాళ్ళు పోలీస్ వాళ్ళు కూడా వస్తారు. తర్వాత వాళ్ళ ఎవరున్నారో వాళ్ళని కూడా పిలిపించడం జరుగుతుంది. తర్వాత ఫర్దర్గా అనేది జరుగుతుంది. కానీ రాగానే ఎవరైతే డబ్బులు అయితే అరెస్ట్ కాదు.
అదే నన్ను కాపాడండి అని చెప్పి ఆయన ఏదో చెప్తున్నాడు. మా కాల్ రావడం, పోలీసుకి కాల్ రావడం చాలా లేట్ అయిపోయింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అతని వీడియో తీసి ఫోటోలు తీసి వాళ్ళకి వీళ్ళకి మాట్లాడుతారు తప్ప, 108 మాట్లాడుతారు తప్ప, కనీసం అతన్ని తీసుకుపోయి హాస్పిటల్ అడ్మిట్ చేస్తే అతని ప్రాణాలు నిలబడతాయని ఎవ్వరు కూడా ఆలోచన చేయలేదు. అట్లా కనీసం ఒక పావుగంట 20 నిమిషాల వరకు కూడా 108 రాలేదు. తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ వస్తే తీసుకొని పోయాము. తీసుకుపోయే సందర్భంలో దారిలోనే చనిపోయినాడు. అదే స్టార్టింగ్ స్టేజ్లో గుర్తించి అతను కానీ తీసుకొని పోయి అతని ప్రాణాలు నిలబడేది. కాబట్టి మనకు ఒకవేళ సార్ మరి ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, మళ్ళీ మేము తీసుకోపోతే పోలీసు వాళ్ళు మళ్ళీ వచ్చి మమ్మల్ని మీరే అంటారు కదా, నువ్వు ఎట్లా తీసుకుపోయినా మమ్మల్ని అంటారు కదా అని మీకు భావన ఉంటుంది. అట్లాంటి సందర్భంలో ఏం చేయాలంటే అక్కడ యాక్సిడెంట్ జరిగిన సందర్భంలో ఆ చుట్టుపక్కల మొత్తం కూడా వీడియో తీసుకోవాలి. ఆ నేరం ఎట్లా జరిగింది, ఆ బండి ఎక్కడ ఉంది, ఈ బండి ఎక్కడ ఉంది, మొత్తం చుట్టూ మొత్తం యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ వీడియోగ్రఫీ చేసుకొని అతను ఇమీడియట్గా షిఫ్ట్ చేస్తే అతని ప్రాణాన్ని నిలబెట్టాము. రేపు మిమ్మల్ని కూడా ఎవరు క్వశ్చన్ చేయడానికి ఉండదు. అదే మీరు ఎట్లా తీసుకోవాలంటే లేదు సార్ అతను చనిపోయే క్రమంలో ఉన్నాడు, సీరియస్ ఉన్నాడు కాబట్టి ఇట్లా వీడియో తీసుకొని వెళ్ళిపోయినాం అని చెప్పి చెప్పడానికి అవకాశం. కాబట్టి యాక్సిడెంట్ విపరీతంగా ఈ మధ్య కాలంలో ఒకరొకరు మనుషులు చంపుకోవడం అనేది చాలా తక్కువ అయిపోయింది, కానీ యాక్సిడెంట్ ద్వారా చనిపోయే వాళ్ళు ఎక్కువ. కాబట్టి యాక్సిడెంట్ మనకు ఎక్కువ మన ఊర్లోకి వెళ్ళిపోయేటప్పుడు మేము చిన్న చిన్న తాళాలు వేస్తుంటాం. 100 రూపాయల తాళం చిన్న చిన్న కప్ప ఉంటుంది, అది లాగేస్తే అది ఎంతవరకు సేఫ్టీ ఉంటుంది. అది ఎవడైనా దొంగతనం చేయడానికి వచ్చినప్పుడు వాడు ఒక రాడ్ తీసుకొని వచ్చేస్తాడు, అది ఇరిగిపోతుంది, లోపలికి వెళ్ళిపోయి వాడు దర్జాగా ఇంటి వాళ్ళు ఎక్కడనే వచ్చి చేస్తుంటాడు. అంటే కాకుండా మనకు మెయిన్ డోర్కి కానీ, అంటే ఇంటి మెయిన్ డోర్కి కానీ, లేకపోతే లోపల బీరువా మన యొక్క డబ్బులు పెట్టుకునేది కానీ, గోల్డ్ పెట్టుకునేది కానీ, ఆ బీరువా ఏదైనా ఉంటే ఆ బీరువాకి డిజిటల్ లాక్ పెట్టుకోవాలి. ఆ డిజిటల్ లాక్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎవరైనా దాన్ని డిస్టర్బ్ చేసినప్పుడు మన ఫోన్కి మెసేజ్ వస్తుంది. మెసేజ్ రావడం వల్ల మనకి ఇమీడియట్గా అలర్ట్ అవుతాం. అంటే మనకు ఒక పాపప్ వచ్చేస్తుంది మనకి ఎమ్మటే, అరే ఇంత లాక్ డిస్టర్బ్ అవుతుందని చెప్పి మనకు వస్తుంది. మన చుట్టుపక్కల వాళ్ళకి లేకపోతే పోలీస్ వాళ్ళకి ఇమీడియట్గా కాల్ చేసారంటే ఇమీడియట్గా వచ్చి వాడిని లైవ్లో పట్టుకోవడానికి అవకాశం. ఆ విషయం మనకు తెలియదు కాబట్టి మనం చుట్టుపక్కల వాళ్ళని అలర్ట్ చేసేసరికల్లా మనం వాడిని పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కొన్ని సీసీ కెమెరాల గురించి కూడా, సీసీ కెమెరాలో కొన్ని వాయిస్ మెసేజ్, వాయిస్ అంటే ఇప్పుడు మనకు ఒక ఇక్కడ ఉన్నాం అనుకోండి, మనకు కెమెరాలు చౌరస్తాలో ఉంటాయి. ఎవరైనా అక్కడ కూర్చొని ఎవరైనా నైట్ టైంలో 2 గంటలకు 3 గంటలకు తిరుగుతారు అనుకోండి, మనకు ఒక మెసేజ్ వచ్చేస్తుంది, పాపప్ వచ్చేస్తుంది. లేకపోతే మన వాయిస్ మెసేజ్, బాబు ఇక్కడ ఎవరు, ఇక్కడ ఉన్నది ఎవరు, ఇక్కడ ఉంటే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాము అని చెప్పి చెప్తే మన వాయిస్ అక్కడ కెమెరా నుంచి అక్కడ వాళ్ళకి వినపడుతుంది.
అట్లాంటి కెమెరాలు అంటే టెక్నాలజీ మనకు రోజు రోజు పెరిగిపోతుంది కాబట్టి మన స్మార్ట్ వర్క్ అనేది ఎక్కువ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి మన దగ్గర నీలగిరి హోమ్స్లో ఒక అఫెన్స్, సేమ్ అఫెన్స్ నైట్ టైంలో ముగ్గురు దొంగలు వచ్చారు. వాళ్ళు కెనడాలో ఉన్నారు. వాళ్ళు సేమ్ ఇట్లాంటి కెమెరాలే పెట్టుకున్నారు. వాళ్ళు ఈ అక్కడి నుంచి వాళ్ళు లోపల పోగానే అక్కడి నుంచి వాళ్ళు చూసారు నైట్ టైం చూసి, ఏ బాబు మీరు ఎవరు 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 మేము పోలీసులకు ఫోన్ చేస్తాం అది ఇది అనేసరికల్లా వాళ్ళు అప్పటికి వాళ్ళు చేయాల్సిన చేసి అయ్యే చిన్న చిన్న ఉంటే అంటే ఏం లేవు వాస్తవానికి, చిన్న చిన్న ఏదో ఐటమ్స్ ఉంటే అవి తీసుకున్నారు. ఇమీడియట్గా పక్కన వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసారు. వాళ్ళు వచ్చేలోపు వీళ్ళు వెళ్ళిపోయారు. అంటే నేరస్తుడికి వానికి అరే ఎవడు లేడు అనే ధీమా ఉన్నదనుకో, వాడు అన్ని ఇల్లంతా తిరిగి అన్ని వేసుకొని పోతాడు. అదే అరే పలానా వాళ్ళు ఎవరైనా లేచిరు, ఇంటి వాళ్ళు పక్కింటి వాళ్ళు లేకపోతే ఎదురింటి వాళ్ళు లేచిరు అని వాడు తొందరగా వెళ్ళిపోతుంటాడు. సో వాని ఏమో ఏంటంటే వాడు దొరికిన కాడికి తీసుకొని పోవాలి. మనం పట్టుబడ్డామంటే జైలు పోతాం కాబట్టి వాడు వెళ్ళిపోవాలని ఎక్కువ ప్రయత్నం చేస్తుంటాడు. కాబట్టి అట్లాంటి కెమెరాలు పెట్టుకుంటే అవి కూడా కొంచెం సేఫ్టీగా అనేది ఎక్కువ ఉంటుంది. చెప్పడం జరుగుతుంది. అదే మనకు మెయిన్ డోర్ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ చేసే అందరూ కూడా ఈ చుట్టుపక్కల జరిగే మిస్టేక్లు అన్నీ ఏంటంటే, ఫస్ట్ మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాం అంటే ముందర ఉన్న గేట్కి, పెద్ద గేట్కి తాళం వేసిపోతాం. తాళం వేయగానే ప్రతి ఒక్కరికి ఏం తెలిసిపోతుంది, అరే ఇంట్లో ఎవరు ఉండరు అని చెప్పి తెలిసిపోతుంది.
పక్క ఇంట్లో ఎవరు లేరని అదే మెయిన్ ఇండికేషన్.
అదే దానివల్లనే అఫెన్స్ అనేది ఎక్కువ. వాడు ఏం చేస్తాడు, వాడు నైట్ టైంలో వస్తాడు, గోడ దూకుతాడు, అసలు రాడ్ తీసుకొని వస్తాడు, తాళం పగల కొట్టుకొని లోపలికి దర్జాగా అన్ని తీసుకొని పోతాడు. అంటే మెయిన్ డోర్కి మేము ఒక లాగేసిన దాని మీద ఏదైనా చెద్దరనో లేకపోతే ఏదైనా కప్పండి దానికి కనపడకుండా. తర్వాత ఇట్లా బయటికి పోయినప్పుడు లోపల ఒక లైట్ అన్న వేయండి, కొంచెం లైట్ అన్న వేస్తారు, లోపల ఎవరైనా ఉండొచ్చు అని. లేదా ఇంటి బయట బట్టలన్నా ఆరేసి ఉంటే, బట్టలు ఆరేసి ఉంటే అరే బట్టలు ఆరేసి ఉన్నాయి కదా ఎవరో ఉండొచ్చు అని వాళ్ళు కూడా అర్థం చేసుకోవడం కొంచెం భయపడి ఉంటారు. ఇంకోటి ఏంటంటే సీసీ కెమెరాలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇంటింటికి పెట్టుకున్న దానికి ఓకే, కాకపోతే ఇంటి దగ్గర సీసీ కెమెరాలు పెట్టుకున్నా వాడు వచ్చి ఆ కెమెరాని పైకి లేపడమో లేకపోతే ఏదో చేస్తుంటాడు. అదే కాలనీలో స్తంభాలకు పెడితే వాడు బయట అంత చేయడు, అంత డేర్ చేయడు. పోలు ఎక్కి వాడు డిస్టర్బ్ చేయాలంటే అది ఉండదు. ఇంట్లో ఉంటే ఏమైందంటే డీవీఆర్ ఎత్తుకుపోతాడు. అంటే మన దగ్గర జరిగే దగ్గర ఏంటంటే ఆ డీవీఆర్ కోసుకొని వెళ్ళిపోతాడు వాడు. ఆ సీసీ కెమెరాలు పైకి ఇట్లా లేపి తీసుకొని పోతుంటాడు. అట్లా కాకుండా కాలనీలో కరెంటు పోల్కో లేకపోతే ఏదైనా పోల్స్ ఉన్నాయనుకోండి, కనీసం వాడు ఎట్లా వచ్చిండు ఏంది అనేది ముఖ్యంగా ఒకటి మీరందరికీ మీరు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన దగ్గర ఒక దొంగతనం అయిందనుకోండి, వాడిని ఐడెంటిఫై చేయడం ఎట్లా అంటే వీడు ఫలానా డ్రెస్ వేసుకున్నాడు, వీడు ప్యాంటు షర్ట్ వేసుకున్నాడు, లేదు వాడు చెప్పులు లేవు, లేదు వాడు షూ వేసుకున్నాడు, లేకపోతే వాడు నెక్కర్ వేసుకున్నాడు, వాడు ఏం లేకుండా మాస్కులు కట్టుకున్నాడు, ఒంటి నిండా ఆయిల్ పూసుకున్నాడు. అంటే ఇవన్నీ ఐడెంటిఫై చేస్తే వాడిని మనం ముందుగా ఏదైనా క్యాచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాని అంటే వాడు వేసుకున్న బట్టలు బట్టి, వాడు వేసిన నేర విధానం బట్టి అంటే వీడు ఎక్కడి నుంచి వచ్చి చేసి ఉండొచ్చు అనేది మాకు కొంచెం అవగాహన ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ మీద ఆల్రెడీ కేసులు అయి ఉండి వాళ్ళ నేరం ఏ విధంగా చేసారు అనే విధానం బట్టి కూడా మనకు వాడు ఏ గ్యాంగ్ ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలిసిపోతుంది. కాబట్టి ఈ సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఒక్కదానికనే కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా మనకు సీసీ కెమెరాలు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి సీసీ కెమెరాలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఒక ఇల్లు కొనుక్కోవాలంటే నాకు తెలిసి ఇప్పుడు ఒక 70-80 లక్షలు కావచ్చు, అవునా? మినిమంలో మినిమం ఒక 120 గజాలు 150 గజాలు ఒక ఇల్లు కట్టుకోవాలి. దాంట్లో బిల్డర్ కానీ కొనుక్కోవాలంటే 70 నుంచి 80 లక్షలు పెట్టుకుంటాం. ఈ ఇంటికి ఒక 5,000 వేసినా మీ కాలనీ మొత్తం కూడా కెమెరాలు అయిపోతాయి. అది కూడా ఇంటింటికి పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. మెయిన్ మెయిన్ చౌరస్తాలు ఎన్నైతే కాలనీలు చౌరస్తాలు ఉన్నాయో ఆ చౌరస్తాల్లో మంచి స్పెసిఫికేషన్ ఉన్న కెమెరాస్ పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. దాని మెయింటెనెన్స్ మనం, ఎందుకంటే మనం చిన్న చిన్న వాటికి ఆలోచిస్తుంటాం, పెద్ద పెద్ద వాటికి ఎంత ఖర్చు పెట్టాలన్నా పెడుతుంటాం. ఒక పండగ వచ్చింది లేదా ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలి, లక్షలు లక్షలు పెట్టుకొని మనం ఫంక్షన్ చేసుకోగలుగుతాం, అన్నీ చేసుకోగలుగుతాం. కానీ మన యొక్క సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి మనం చేసుకోలేకపోతున్నాం. వాటికి ప్రతి ఒక్కరు కూడా కొంచెం వాటన్నిటి కూడా కాలనీ సెక్రటరీ అనేది మీ అందరూ కూడా అలా మీరందరూ మళ్ళీ ఒకసారి కాలనీ అందరూ కూడా మీటింగ్ పెట్టండి. మళ్ళీ మేము వచ్చి దాని గురించి కూడా సీసీ కెమెరాల గురించి మళ్ళీ చేస్తాం. సీసీ కెమెరాలు ఉంటే ఏమైందంటే కొంతమంది దొంగతనం చేసే వాళ్ళు కూడా ఎవరు రారు. ఎందుకంటే సీసీ కెమెరాలు
పెట్టాలంటే మీరు అన్నట్టు 20,000 అవుతుంది.